Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ వేసవి కాలంలో కూల్ కూల్గా ఇంట్లోనే ఉండే వాటితో ఎటువంటి పంచదారను యూజ్ చేయకుండా sprite డ్రింక్ను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో నేర్చుకుందాము. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక యూజ్ అయ్యిందంటే ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఇంకా ఇప్పుడైతే మనము sprite drink ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేనైతే sprite drink తయారు చేసుకోవడం కోసం షుగర్ ప్లేస్లో స్ఫటిక పంచదారని అయితే తీసుకుంటున్నానండి. షుగర్ కంటే కూడా మనకి స్ఫటిక పంచదార అనేది హెల్త్కి చాలా చాలా మంచిదండి. అలాగే చలువ కూడా చేస్తుందన్నమాట బాడీకి. మీకు ఇది ఇష్టం లేనట్లయితే షుగర్ కూడా దీని ప్లేస్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని పౌడర్ పట్టించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనము sprite drink తయారు చేసుకోవడం కోసం నిమ్మకాయల్ని రెండు రకాలు అయితే తీసుకోవాలండి. బాగా కాయగా ఉండే నిమ్మకాయని, అలాగే పూర్తిగా మగ్గిన ఒక కాయనైతే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ చూడండి, సగం ముగ్గింది అయితే నా దగ్గర ఉందండి. మీ దగ్గర ఫుల్గా ముగ్గిన పండు ఉన్నట్లయితే, అంటే నిమ్మకాయ ఉన్నట్లయితే రెండు వేరు వేరు అయితే తీసుకోండి. రెండు కూడా మనకి టేస్ట్ వేరుగా ఉంటాయి అన్నమాట. తరువాత ఈ విధంగా అయితే నేను నిమ్మకాయలు కట్ చేస్తున్నాను. మనము ఒక గ్లాసు sprite డ్రింక్ని తయారు చేసుకోవడం కోసం బాగా ముగ్గిన పండుని ఒక 2 స్పూన్స్ లెమన్ జ్యూస్ని తీసుకోవాల్సి ఉంటుంది. బాగా కాయగా ఉండే నిమ్మరసాన్ని ఒక 2 స్పూన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని చక్కగా ఇలా మీకు అర్థం అవడం కోసం ఇలా అయితే క్లియర్గా చూపిస్తున్నాను. అంటే ఒక్కొక్క చెక్క అనమాట, బాగా బాగా మగ్గిన ఒక నిమ్మ చెక్క వేసుకున్నట్లయితే సరిపోతుంది అన్నమాట. ఇలా బయటకు వెళ్ళి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే ఉండే వాటితో ఈ sprite డ్రింక్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక్కసారి మీరు ఇంట్లోనే తయారు చేసుకున్నారంటే అస్సలు బయటకు వెళ్ళి కొనుక్కునే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. ఇలా మనము నిమ్మరసాన్ని అయితే పిండుకున్నాం కదా, ఇందులోనూ మీ టేస్ట్కి రుచికి తగ్గట్టు ఈ స్ఫటిక పౌడర్ని వేసుకోండి. నేను కొంచెం షుగర్ తక్కువ తీసుకుంటాను కాబట్టి 2-3 స్పూన్ల వరకు ఇక్కడ స్ఫటిక పంచదారని వేసుకొని బాగా కరిగినంత వరకు కూడా మిక్స్ చేస్తున్నానండి. ఆ తరువాత ఇలా మనం మిక్స్ చేసుకున్న దాంట్లోనే సోడాని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే కిన్లీ సోడాని అయితే వేసుకుంటున్నానండి. అంతకంటే ముందుగా ఒక చిటికేడు, జస్ట్ చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల మనకి రియల్ sprite తాగుతున్నట్టు ఫీలింగ్ ఉంటుంది. తర్వాత మీకు నచ్చింది ఏదైనా కూడా సోడాని మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకున్నారనుకోండి, సింపుల్గా ఈజీగా పంచదార లేకుండా మనమైతే హ్యాపీగా అప్పటికప్పుడు ఈ సమ్మర్లోన కూల్ కూల్గా sprite డ్రింక్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు లేదంటే పిల్లలకి వాటి వాటికి డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అవి అడుగుతూ ఉంటారు కదా, వాటి ప్లేసులు ఇలా తయారు చేసి చూడండి. ఎవరికి ఇచ్చినా కూడా మీరు అసలు ఇంట్లో తయారు చేసింది అనుకోరండి, బయట కొని తెచ్చి ఇచ్చారని అనుకుంటారు. ఈ సమ్మర్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఈ వీడియో ఏమనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.